బేసిక్గా నాకు తెలీదు, తెలిసినదని చెప్పి నిజమైంది అనుకోండి బిస్కెట్ అయింది.
విశ్వక్సేన్ గారు ఒక మాట అన్నాడు, ఫస్ట్ నువ్వు 10 minutes short film దిగి దాని తర్వాత మాట్లాడుకుందాం.
కానీ దాని తర్వాత బుజ్జి భైరవ అన్నారు. ఈ బుజ్జి ఏంటి, అది వెహికలా లేకపోతే రోబోటా, అసలు ఏమవుతుంది అని చెప్పి అంత ఫాలో అవ్వలేదు.
నేను నీ గురించి 4 వీడియోలు తీస్తేనే నన్ను బ్లాక్ చేసి 4 రోజుల తర్వాత అన్బ్లాక్ చేసినావు. నువ్వు కల్కి సినిమా గురించి మాట్లాడతావా?
ఒకటి బాగా pitch meetings,
Barbell pitch meetings కాకుండా పిచ్ మీటింగ్స్ అని పెట్టుకో, బాగుంటది.
మన వాళ్ళు హాలీవుడ్ దున్నేద్దాం, హాలీవుడ్ ఎంత అంటున్నారు, కానీ అలా అనుకునే వాళ్ళు హాలీవుడ్ మొత్తం సరిగ్గా చూడలేదు నా దృష్టిలో.
కాదు, నేను ఒకటి అడుగుతా, ఎవడైనా రిలీజ్ కాని సినిమా గురించి బ్యాడ్ గా రివ్యూ చెప్తాడా? నాకు అర్థం కాదు. చెప్తాడా ఎవడన్నా? చెప్పరు, అసలు ఎవరు చెప్పరు. నాకు తెలిసిన ఒక్కనే అనుకుంటా.
నేను ఆనెస్ట్లీ చెప్తాను, నాకు నాగమామ మీద అంత నమ్మకం లేదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇప్పుడు మీరు తిట్టొచ్చు, ఏరా what is the evidence, ఎందుకు అలా అంటున్నావు అంటే, క్వైట్ ఆనెస్ట్లీ నేను మహానటి చూడలేదు.
అసలు డైరెక్టర్ ఎవరో తెలియదు, ఆయన ఏమేమి సినిమాలు తీసిండో కూడా తెలియదు, అసలు ఆయన నాలెడ్జే తెలియదు. కనీసం ఆయన తీసిన సినిమాలు చూసినావా అంటే అవి చూడలేదు, కానీ ఆయన గురించి మాట్లాడుతావు.
మన రివ్యూ ఆఫ్ కల్కి నాకైతే హైప్ ఉంది, హోప్ ఉంది, చూద్దాం ఏమైద్దో. చూసిన.
నేను ఒకటే చెప్తున్నా, నువ్వు వీడియోలు ఆపకపోతే నేను కూడా ఆపను.